జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా రెండు వందల అరవై ఐదు గ్రామాలు ఎంచుకున్నామని, అందులో భాగంగానే భోజనపల్లి తదితర గ్రామాలను పరిశీలించడం జరుగుతుందని జెడ్పీ సీఈఓ మోహన్ రావు అన్నారు. రాపూరు మండలంలోని భోజనపల్లి గ్రామంలో చెత్త సేకరణను ఆయన పరిశీలించారు. రాపూరు మండలంలోని భోజనపల్లి పంచాయతీని జెడ్పీ సీఈఓ మోహన్ రావు సందర్శించారు. అక్కడ చెత్త సేకరణ కార్యక్రమాన్ని పరిశీలించి అధికారులు, సిబ్బందితో మాట్లాడారు. ఈ సందర్భంగా జెడ్పీ సీఈఓ మోహన్ రావు మాట్లాడుతూ ప్రతి నెల పదో తేదీ నుండి పదిహేను వరకు జరిగే సర్వేలో భోజనపల్లి పంచాయతీ ముప్పై మూడు శాతం వెనుకబడిందని తెలిపారు. దీనిపై అధికారులు, సచివాలయ సిబ్బంది, ఉపాధి సిబ్బంది కలిసి ప్రజల్లో అవగాహన కలిగించాలని సూచించారు. చెత్త సేకరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
పారిశుద్ధ్య కార్యక్రమాల పరిశీలన కోసం బొజ్జనపల్లి అనే విలేజానికి విజిట్ విజిట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి విలేజ్లో కూడా చెత్త సేకరణ అనే కార్యక్రమం చేయటం జరుగుతుంది. దీంట్లో మన జిల్లాలో రెండు వందల అరవై ఎనిమిది విలేజ్లని ప్రస్తుతానికి పైలట్ బ్యాచ్గా తీసుకున్నాం. దాంట్లో భాగంగా మీ మండలంలో కూడా ఇక్కడ రాపూరు మెయిన్ విలేజ్ అండ్ బొజ్జనపల్లి ఇలా కొన్ని విలేజ్లు తీసుకోవడం జరిగింది. వీటిల్లో కూడా ప్రజల నుంచి ప్రతి నెల మనకి పదో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు లోపు ఈ చెక్క చెత్త సేకరణ మీద పబ్లిక్ నుంచి ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. దాంట్లో మన బొజ్జనపల్లి విలేజ్కి కొంత వెనకబడింది. థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే ఇక్కడ వర్క్ జరుగుతున్నట్టుంది. కాబట్టి దాన్ని మనకున్న గవర్నమెంట్ ఇచ్చే ఆదేశాల ప్రకారం, కమిషనర్ ఆఫ్ పంచాయతీల ప్రకారం ప్రతి సీఈఓ గారి నుంచి ప్రతి ఎంపీడీఓ దాకా, డిప్యూటీ ఎంపీడీఓ దాకా రోజుకు ఒక విలేజ్ వెళ్ళి ఉదయాన్నే ఆ ఆ జరుగుతున్న కార్యక్రమాన్ని పరిశీలించడం, అక్కడ ఏమైనా అబ్జర్వేషన్ నుంచి అవి మార్పు చేసి ప్రజల యొక్క నమ్మకాన్ని వంద శాతం పొందడానికి ప్రయత్నం చేయమనేది ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈరోజు రావడం జరిగింది. బొజ్జనపల్లి చూసాం. ప్రాక్టికల్గా ఆ విలేజ్కి నాలుగు హ్యాబిటేషన్లు ఉండటం, చిన్న చిన్న విలేజ్లు ఉండటం వల్ల కొంచెం ఫండ్స్ కూడా అక్కడ తక్కువ ఉండటం వల్ల కొంచెం అవగాహన లోపం కొంచెం ఉంది. దీనికి విలేజ్ లెవెల్లో సెక్రటరీ గారికి, సచివాలయ సిబ్బందికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ముందు ప్రజల్లో అవేర్నెస్ ఇవ్వండి, మీ దగ్గర ఏమేమి గవర్నమెంట్ ప్రశ్నలు అడుగుతారు, దానికి మీరు ఎలా చెప్పాలనేది కూడా ఒకసారి అవగాహన ఇవ్వమని. అక్కడ ఉన్న లోకల్ టీం, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, యానిమేటర్ కానీ, ఆశా వర్కర్, ఏఎన్ఎం, సచివాలయ సిబ్బంది కలిసి చెత్త సేకరణ జరిగే దాని గురించి, ప్రజల్లో తడి చెత్త పొడి చెత్త వేరు చేసే విధానం గురించి అన్నీ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి భవిష్యత్తులో మనకి ఇదంతా కూడా కార్యక్రమం అంతా మెయిన్ ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో క్లీన్గా ఉండాలి, మోడల్ ఓడిఎఫ్ ప్లస్ విలేజ్లుగా ఉండాలి.
ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భవానీ, సిబ్బంది పాల్గొన్నారు.